PMC ప్రేక్షకులకు నమస్కారం. మనం గత ఎపిసోడ్లో పల్స్ బ్యాలెన్సింగ్ గురించి చూసాము. నేచర్ ఒక కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుంది, నేచర్ ఒక డిస్ట్రక్షన్ ఎలా ఉంటుంది అని చూసాము. అది హ్యూమన్ బాడీతో ఎలా సంబంధం అయిందో కూడా చాలా వరకు చూసాము. ఇంకా కొంచెం ఇన్ డెప్త్ వెళ్దాం ఈ ఎపిసోడ్లో. యూనివర్స్లోని ఫైర్ ఎనర్జీ మన బాడీలో heart, pericardium, small intestine, body temperature, tongue వీటితో సంబంధించి ఉంది అని చెప్పాను. సంబంధించడం అనేదానికన్నా ఈ ఆర్గన్స్ని ఈ ఫైర్ అనే ఎనర్జీ టేక్ ఓవర్ చేసుకుంది. అంటే ఇవన్నీ కూడా మన హ్యూమన్ బాడీలో ఉన్న ఆర్గన్స్ టీమ్ లీడర్ అంటాం, ఫైర్ ఎనర్జీ టీమ్ లీడర్ అనమాట. ఇప్పుడు ఎందుకు ఫైర్ అంటే మనకి న్యాచురల్గా కూడా చూడండి, ఇప్పుడు జ్వరం వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్తే నాలుక చెప్పమంటారు, నాలుకలో చూసి టెంపరేచర్ ఉందా లేదా, ఫీవర్ ఉందా లేదా చెప్పేస్తారు. అంటే ఎంత బ్యూటిఫుల్గా అప్పటి నుంచే నాలుకని చూసుకునేదే ఫైర్ ఎనర్జీ అని చెప్పబడింది కదా. ప్రతి విషయం అంతే, లోపల నుంచి మనం లోడు తీసుకొచ్చామంటే అన్నీ తెలుస్తాయి మనకి. మనకి దీనిలో కాంట్రరీ అనేది ఎక్కడ లేదు, ఎలా తెలుస్తుంది అని అనుకోని అవసరమే లేదు. మనం జ్వరం వచ్చినప్పుడు నాలుకలో చూస్తే తెలిసిపోతుంది, ఇంకా బాడీ వేడి కాలుతుంది అదే. అందుకే బాడీ టెంపరేచర్, హార్ట్, మన పల్స్ రేటు హైగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇది టీమ్ లీడర్ కదా. ఇప్పుడు మనం నేచర్లో చూసాం, ఫైర్లో నుంచి ఎర్త్ ఫామ్ అవుతుంది చూసాం. సేమ్ వే ఇక్కడ చూద్దాం. ఇప్పుడు నేచర్లో ఫైర్లో నుంచి ఎర్త్ ఫామ్ అయినట్టుగానే అది ఫామ్ అవుతుంది. ఇక్కడ హ్యూమన్ బాడీలో ఫైర్ అనే ఎనర్జీలో నుంచి ఎర్త్ అనే ఎనర్జీ ఫామ్ అవుతుంది అనుకుందాం. ఇప్పుడు ఫైర్ ఎనర్జీ ఎగ్జాంపుల్ చాలా వేడిగా, చాలా ఎక్కువగా నేచర్లో చాలా ఎక్కువగా ఫ్లేమ్ అవుతుంది నిప్పు అనుకుంటాం. ఆ నిప్పు ఫ్లేమ్ అయినప్పుడు పక్కన పడుతున్న యాషెస్ వేడిగా ఉంటుంది. మనం నేచర్లో ఒక హోమం చేస్తున్నాం అనుకుంటాం. హోమం చేసినప్పుడు నిప్పు వెలుగుతూనే ఉంటుంది, పక్కన బూడిద పడుతూ ఉంటుంది కదా, దానిలో నుంచి మనం ముట్టుకున్నామంటే వేడి కాలిపోతుంది కదా. అది చల్లారేంత వరకు మనం వెయిట్ చేస్తే చల్లారుతుంది, లేకపోతే లేదు. సేమ్ వే ఫైర్ అనే ఈ ఎనర్జీలో నుంచి ఉత్పత్తి అయ్యే ఎర్త్ ఎనర్జీ కూడా అలాగే ఉంటుంది. ఒకవేళ ఫైర్ ఎనర్జీ హై లెవెల్లో ఉన్నప్పుడు ఎర్త్ ఎనర్జీలో వేడితత్వం వచ్చేస్తుంది. ఫైర్ ఎనర్జీ హైలో ఉన్నప్పుడు మనం బాడీలో ఫేస్ చేసేది ఏంటంటే పల్స్ రేట్ ఎక్కువగా ఉండడం, ఎక్కువగా చెమటలు పట్టేయడం మాట మాటికి. అంటే ఇక్కడ ఫైర్ ఎనర్జీ అనేది హార్ట్తో సంబంధించినది, pericardium, body temperature, small intestine, డైజెషన్లో కూడా స్మాల్ ఇంటెస్టైన్తో సంబంధించినది. అప్పుడు చెమటలు పట్టేయడం కానీ, కాళ్ళు చేతుల్లో మనం అరిచేతులు అరికాళ్ళలో విపరీతంగా చెమటలు పడతాయి. అండ్ వేడి తత్వం భయంకరంగా వేడి ఉంటుంది అనమాట. వీళ్ళ బాడీ వచ్చి పక్కన నిలబడినా కూడా సెగలు కొట్టినట్టుగా ఉంటుంది అనమాట ఈ బాడీ. ఇది హ్యూమన్ బాడీలో ఉంటుంది. నేచర్లో ఒకటే ఎక్కువగా ఫ్లేమ్ అయిపోతూ ఉంటుంది. అండ్ ఇట్లా కాలుతున్న ఈ బాడీలో నుంచి ఉత్పత్తి అయిన ఎర్త్ ఎనర్జీ ఏమవుతుంది? ఇప్పుడు ఎర్త్ అనేది స్టమక్ అండ్ స్ప్లీన్ కదా. ఇప్పుడు చూడండి, స్టమక్లో ఈ వేడితత్వం మట్టిలో వెళ్ళినప్పుడు మట్టి కూడా వేడైపోతుంది అని చెప్పాను కదా నేచర్లో. సేమ్ వే మన బాడీలో కూడా ఏమవుతుంది అని అంటే కడుపులో మంటలు వస్తాయి. మనం ఎండోస్కోపీ చేయని ఏమన్నా చేయని అండి, ఏమీ లేదు, అన్నీ నార్మల్. అప్పుడు మజ్జిగ తాగండి, పెరుగన్నం తినండి, కారం తగ్గించుకోండి, ఇవన్నీ చెప్తారు, రైట్? అది రాంగ్ అని నేను చెప్పట్లా. కానీ ఎందువల్ల ఏమీ లేదు కదా, ఎండోస్కోపీ చేసాం, అన్ని టెస్టులు చేసేసాం, ఏం లేదు కదా, అయినా ఎందుకు కడుపులో మంటలు ఉన్నాయి? దానికి ఆన్సర్ ఎక్కడైతే దొరకలేదో అదే ఇది మనకి. ఎందుకంటే ఈ ఫైర్ ఎనర్జీ ఎక్కువ అయిపోయి ఎర్త్గా ఉత్పత్తి అయినప్పుడు, మారినప్పుడు ఈ ఫైర్ తత్వాన్ని తీసుకొని ఎర్త్ ఎనర్జీ ఫామ్ అయింది కదా, అక్కడ నిలబడుతుందన్నమాట ఇది. అప్పుడు కడుపులోని ప్రాబ్లమ్స్, అసిడిటీ ఫామ్, అసిడిటీ అనేది ఇంకో కాన్సెప్ట్లో కూడా వస్తుంది. ఇప్పుడు కడుపులో మంటలు వచ్చేస్తాయి. ఇంకెంత మజ్జిగ తాగినా, ఎంత తిన్నా, ఎంత కారం లేకుండా అన్నం తిన్నా కూడా ఈ మంటలు పో. ఇది దీని ఒక తత్వం. ఒకవేళ ఫైర్ తక్కువగా ఉన్నప్పుడు ఉత్పత్తి అయితే ఒకలాంటి మందంగా ఉంటుంది, ఎప్పుడు చూసినా ఆకలి లేకుండా, నిప్పు లేదు కదా కొంచెం కూడా, అందువల్ల డైజెషన్ ప్రాసెసే సరిగ్గా లేకుండా ఆకలే లేకుండా ఉంటారు. కడుపులో మంటలు లేదు, ఏమీ లేదు, ఏం లేదు, తిండి తినాలనే అనిపించట్లేదు, రాయేసినట్టుగా ఉంటుంది. సో హైలో లోలో ఇలా ఉంటుంది. ఇంకా స్ప్లీన్ అనే ఆర్గన్ ఏం చేస్తుంది అని అంటే ఇది ఎక్కడ ఉంటుంది, కడుపుని ఆనుకొని ఉంటుంది, ఒక ఇలా షేప్లో ఉంటుంది అనమాట. సో ఈ స్ప్లీన్ అనే ఆర్గన్ ఏం చేస్తుంది, సెల్స్ని ఉత్పత్తి చేస్తుంది. ఇప్పుడు ఈ సెల్స్ ఉత్పత్తి చేసేటప్పుడు మన బోన్ మోరే ఉత్పత్తి చేస్తుంది, కానీ స్ప్లీన్ అనే ఆర్గన్సే సెల్స్ని ఉత్పత్తి చేస్తుంది. సెల్స్ని ఉత్పత్తి చేసినప్పుడు ఇది ఏమవుతుంది అని అంటే ఈ హీట్ ఉంది కదా, దీనిలోని హీట్, ఫైర్లోని హీట్ ఇది క్యారీ చేస్తుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక 100 సెల్స్ ఉత్పత్తి అయితే 100 సెల్స్ చనిపోవాలి, లేకపోతే బాడీ ఎక్కడ పెడుతుంది ఆ సెల్స్నని, డెడ్ సెల్స్నని. సో ఇది rule of the human body. కానీ ఏమవుతుంది, ఎక్కువ హీట్ ఉన్నందువల్ల ఒక 100 సెల్స్ ఉత్పత్తి అయినాయి అనుకోండి, 200 సెల్స్ చచ్చిపోతాయి. ఈ చనిపోయిన సెల్స్ దానికి కాన్షియస్నెస్ లేకుండా అయిపోతుంది. దానికి ఇంత ప్రొడ్యూస్ అయ్యాము, ఇంతే చనిపోవాలి, ఇవి ఏమీ తెలియట్లా. ఎక్కువ ఎక్కువ ఉత్పత్తి అవుతుంది, ఎక్కువ ఎక్కువ చనిపోతున్నాయి. ఈ డెడ్ అయిపోయిన సెల్స్ అంతా ఏం చేస్తుంది, ఇలా బ్లడ్లో తిరుగుతూ ఉంటుంది. తిరుగుతూ ఉన్నప్పుడు ఎక్కడైతే ఒక ప్లేస్ ఉందో అక్కడ పోయి ఇలా అక్యుములేట్ ఆనుకుంటుంది. ఆనుకున్నప్పుడు మిగతా వస్తున్న ఈ డెడ్ సెల్స్ ఇవన్నీ కూడా ఎక్కడైతే ఇది ఆనుకున్నదో అక్కడ వెళ్ళిపోయి అలా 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 ఆనుకుంటాయి అన్ని ఒక ఫామ్ అక్కడ క్రియేట్ అయిపోతుంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు యూట్రస్లో దగ్గరికి వెళ్ళినప్పుడు సెల్స్ వెళ్ళిపోయినాయి లోపలికి అని అంటే అది ఫైబ్రాయిడ్ అని చెప్తాం మనం. తర్వాత ఇప్పుడు ఓవరీస్ దగ్గర వెళ్ళిపోయి సెల్స్ ఆనుకొని ఉండిపోయినాయి అని అంటే దాన్ని మనం ఓవరీలో PCOD, PCOS, cyst form అయింది, ఇలా రకరకాల పేర్లు, ఏదైనా పేర్లు చెప్పుకోవచ్చు. ఇంకా వీన్స్లో ఈ డెడ్ సెల్స్ వెళ్ళిపోయినప్పుడు అక్కడ నుంచి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా ఉండదు, దాని పేరు మనం వెరికోజ్ వెయిన్స్ అని పెట్టుకున్నాం. పేర్లు మారినాయి. ఇంకా హార్ట్ దగ్గర ఉన్న ఆర్టరీస్లో ఇదే డెడ్ సెల్స్ వెళ్ళిపోయినప్పుడు హార్ట్ బ్లాక్స్ అంటాం. నేను ఎవరిని ఇక్కడ విమర్శనం అలాంటివి లేదండి, నేచర్ ఒక కాన్సెప్ట్ ఇది అన్న విషయమే చెప్తున్నాను, నాలెడ్జ్ షేర్ చేస్తున్నాను. నాలెడ్జ్ తీసుకోండి. ఎప్పుడైనా అన్ని టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ కూడా మనకి కావలసినదే. దానికి ఎగ్జాంపుల్స్ కూడా చెప్తాను, మా లైఫ్లో జరిగినవి కూడా చెప్తాను. అన్నీ అవసరమే. ఎక్కడ ఏది మనం వాడుకోవాలన్నది మనకు తెలిస్తే చాలు, ఇంకేం కాదు. మనకి నాలెడ్జ్ తీసుకుంటే మనకి సరిపోతుంది. సో ఇప్పుడు ఇంకా ఎక్కడన్నా ఇప్పుడు లంగ్స్ దగ్గర ఎక్కడో వెళ్ళిపోయి డెడ్ సెల్స్ ఆనుకున్నాయనుకోండి, అక్కడ మ్యాలిగ్నెన్సీగా ఫామ్ అవ్వచ్చు, ఓన్లీ ట్యూమర్గా కూడా ఫామ్ అవ్వచ్చు. ఎక్కడైనా ఒక గ్రోత్ ట్యూమర్గా ఫామ్ అయిందని అంటే ఈ హీట్ ఎక్కువగా ఉన్నందువల్ల ఈ సెల్స్కి ఒక కాన్షియస్నెస్ లేకుండా ఎక్కువ తక్కువలు ఉత్పత్తి అయినందువల్ల జరుగుతున్న ఒక ఇంబ్యాలెన్స్ మాత్రమే అది. దీనికి ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే చూసాం, ఫైబ్రాయిడ్ని చూసాం, సిస్టమ్ చూసాం, పీసీఓడి, పీసీఓఎస్ చూసాం, వెరికోజ్ వెయిన్స్ చూసాం, హార్ట్ బ్లాక్ చూసాం, ట్యూమర్ చూసాం. ఎన్ని పేర్లు ఉన్నాయి, ఇన్ని పేర్లు వచ్చినాయే కానీ దాని రూట్ కాజ్ ఏంటి? ఫైర్ ఎక్కువైనందువల్ల సెల్స్ ఎక్కువ ఉత్పత్తి అయినందువల్లే కదా. అప్పుడు మనం ఏం చేయాలి? ఒక్కొక్కటి వెళ్ళిపోయి పీసీఓడిని సరి చేసుకుంటూ ఫైబ్రాయిడ్ని ఎలా సరి చేస్తాము? అందుకే వాటికంతా ఈరోజు క్యూర్ లేకుండా అయిపోయిన ఒక రీజన్ ఏమిటి అంటే వాటికి క్యూర్ లేదు. వర్కర్స్ కదా, ఆ వర్కర్స్ వాళ్ళ పాటికి వాళ్ళు చేస్తూ ఉంటారు. మనం టీమ్ లీడర్ని కరెక్షన్ చేసి, మనం ఫైర్ అనే టీమ్ లీడర్, ఎర్త్ అనే ఎనర్జీ, ఎర్త్ అనే టీమ్ లీడర్ని కరెక్షన్ చేసి, ఈ టీమ్ లీడర్ వాటి మీద ప్రయోగించి నువ్వు ఈ పనే చేయాలి, నువ్వు ఈ పనే చేయాలని అది కరెక్షన్ అయినప్పుడు న్యాచురల్గా ఈ 5 ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా న్యాచురల్గా మనకి నార్మల్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకి వెరికోజ్ వెయిన్స్ అని అంటే వెరికోజ్ వెయిన్స్ డాక్టర్ కావాలి, దానికి ఒక సర్జరీస్ కావాలి. పీసీఓడి కానీ ఇంకా ఫైబ్రాయిడ్ కానీ అంటే గైనకాలజిస్ట్ కావాలి, లంగ్స్ అంటే పల్మనాలజిస్ట్ కావాలి. ఏదో ఒకటి కదా, ఒక్కొక్క డిపార్ట్మెంట్ వేరే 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 పేర్లతో మనం వెళ్ళాల్సిందే, కానీ ఆ రూట్ కాజ్ మాత్రం ఒక్కటే అన్న నాలెడ్జ్ నాకు తెలిసినది మీతో నేను షేర్ చేస్తున్నాను. నిజంగా ఇదే విధానంలోనే ఎన్ని ఏళ్ళుగా ట్రీట్ చేస్తున్నాము, అందరూ బాగవుతున్నారు. ఇప్పుడు 5 ప్రాబ్లం ఉన్నా 5 డిపార్ట్మెంట్ మనకు అక్కర్లేదు. మనం దీన్ని కరెక్షన్ చేస్తే అన్నీ నార్మల్గా అయిపోతాయి, అంతే. ఇంకా మనకి మౌత్లో అల్సర్ వచ్చింది అనుకుందాం. మౌత్లో అల్సర్, మౌత్ దేనితో సంబంధించింది? ఎర్త్ ఎనర్జీతో సంబంధించింది. మౌత్లో పుండ్లు వచ్చినా కానీ, బ్లిస్టర్స్ వచ్చినా కానీ, ఇంకా నాలుక మీద ఏదైనా పుండు వచ్చినా కానీ, ఏదైనా కానీ ఫైర్ ఎనర్జీ ఎర్త్ ఎనర్జీగా మారేటప్పుడు ఫైర్ ఎక్కువగా ఉన్నప్పుడు జరిగినది. నాలుక మీద అల్సర్ వస్తుంది, నాలుక మీద పూతబడింది అంటాం, ఏం తినలేకపోతాం, అది కూడా ఫైర్ ఎనర్జీ ఎక్కువైనప్పుడు వచ్చిన విషయం. మౌత్లో కూడా అంతే, లిప్స్ డ్రై అయిపోవడం, లిప్స్ వచ్చి లిప్స్ కలర్లెస్ మారడం, ఒక వైట్ కలర్ గాను ఏదో డ్రైగా మారడం, అండ్ లిప్స్ మీద పుళ్ళు రావడం, అండ్ బ్లడ్లో చేంజెస్ రావడం, అండ్ హార్మోన్స్లో చేంజెస్ రావడం. హార్మోన్స్లో అంటే మనం ఏ హార్మోన్ తీసుకున్నా అన్నిటికీ హార్మోన్స్కి ఇది ఎర్త్ ఎనర్జీ అనమాట. హార్మోన్స్లో చేంజెస్ రావడం, సెల్స్లో రావడం, cells together form the tissues కదా, టిష్యూస్లో చేంజెస్ రావడం, tissues together form the organs, అప్పుడు ఆర్గన్స్లో చేంజెస్ వస్తాయి. ఇంతే. ఇప్పుడు అర్థమై ఉంటుంది ఫైర్లో నుంచి ఎర్త్ ఇలా హీట్లో ప్రొడ్యూస్ అయినప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ సృష్టిస్తాయి. అప్పుడు హార్ట్ రిలేటెడ్ ఏ ప్రాబ్లం అన్నా కానివ్వండి, దానికి పేర్లే వేరే వేరే ఉంటాయి, కానీ ఫైర్ ఎనర్జీ సంబంధించినది ఉంది అంటే హార్ట్ రిలేటెడ్ అంతే, దానికి పేర్లు ఏదన్నా ఉండిపోయింది. ఇదైంది. ఇప్పుడు ఎర్త్ ఎనర్జీ ఇక్కడ వేడి వేడిగా ఉంది, ఎర్త్ ఎనర్జీ చాలా మట్టి వేడిగా ఉంది నేచర్లో. సేమ్ మన బాడీలో ఫైర్ ఎనర్జీ ఇక్కడ కలిసిపోయి ఉంది మట్టిలో. ఈ ఫైర్ ఎనర్జీ కలిసిపోయిన ఈ మట్టి, వేడి వేడి మట్టి డెసర్ట్లో లాగా గాలి ఉత్పత్తి చేయాలి. అప్పుడు గాలి ఎలా ఉంటుంది? వేడి వేడి గాలి వచ్చేస్తుంది కదా మనకి, చల్లటి గాలి రాదు కదా. ఇక్కడ ఎర్త్లో నుంచి ఎయిర్ ఫామ్ అవుతుంది. ఎయిర్ ఫామ్ అయినప్పుడు లంగ్స్ మనకి చాలామంది అంటుంటారు గుండె దడగా ఉంది, గుండె వేడెక్కిపోయినట్టుగా ఉంది అని. అంటే ఏంటంటే లంగ్స్ ఉన్నాయి, ఇక్కడ హార్ట్ ఉంది కాబట్టి ఈ హార్ట్లో జరుగుతున్నది లంగ్స్లో కూడా మనకు అనిపిస్తుంది, లేదు లంగ్స్లో జరుగుతున్నది హార్ట్లో కనిపిస్తుంది అంతే. అందుకే చాలా డిస్టర్బెన్సెస్ ఉంటాయి వీటిల్లో. ఇప్పుడు ఇక్కడ earth energy, dry earth energy, వేడి వేడి ఎర్త్ ఎనర్జీ ఎయిర్గా మారేటప్పుడు అది మనకి లార్జ్ ఇంటెస్టైన్లో కాన్స్టిపేషన్ తీసుకురావచ్చు, లూజ్ మోషన్స్ రావచ్చు. ఈ మోషన్లోనే రకరకాల పేర్లు ఉన్నాయి కదా, వాటిలో ఏదైనా కావచ్చు. లార్జ్ ఇంటెస్టైన్ రిలేటెడ్ అంతే, లంగ్స్ రిలేటెడ్, నోస్ ప్రాణాయామ చేసేటప్పుడు వేడి గాలి వస్తుంది అంటాం, ఆ వేడి గాలి రావచ్చు. నెయిల్స్లో డిఫార్మిటీస్, నెయిల్స్ కరెక్ట్గా కలర్ ఫార్మేషన్స్ కరెక్ట్గా ఉండదు, డిఫార్మిటీస్ రావచ్చు. స్కిన్ మీద రావచ్చు. ఈ ఎరప్షన్స్, ఈ వేడి గాలి స్కిన్, ఎందుకంటే చాలామంది స్కిన్ డిజీసెస్, స్కిన్ అనేది ఎయిర్ ఎనర్జీలో వస్తుంది. ఇప్పుడు చాలామంది స్కిన్ డిజీజ్ అనగానే ఎయిర్ ఎనర్జీ సరిగ్గా లేదు అని అనుకున్నా కూడా అది కూడా రైట్ కాదు. ఇక్కడ గాలి అనేది ఎందువల్ల సరిగ్గా లేదు? ఇక్కడ ఎర్త్ సరిగ్గా లేదు కాబట్టి గాలి సరిగ్గా లేదు. మనం Skin Problem వచ్చినప్పుడు మనం డైరెక్ట్గా ఇక్కడ ట్రీట్ చేయకూడదు కూడా, అండ్ ఎర్త్ ఎనర్జీని కరెక్షన్ చేయాలి. ఎర్త్ ఎనర్జీని కరెక్షన్ చేయాలంటే ఫైర్ ఎనర్జీని కరెక్షన్ చేయాలి. ఇలా రూట్ కాజ్లో నుంచి మనం కరెక్షన్ చేసుకో వస్తేనే ఒక చిన్న Skin Problem ని కూడా మనం కంప్లీట్గా క్యూర్ చేయగలం. అందుకే మనం సోరియాసిస్ కానీ ఎగ్జిమా కానీ అసలు నేమ్ అవసరం లే స్కిన్ డిజీజ్కి. ఏ ప్రాబ్లం అయినా ఇలా ఎనర్జీ లెవెల్ బ్యాలెన్స్ చేస్తూ దాన్ని మనం సరి చేసేయచ్చు. ఇప్పుడు అర్థమైంది కదా, ఫైర్లో నుంచి ఎర్త్, ఎర్త్లో నుంచి ఎయిర్ వచ్చినప్పుడు ఎన్నెన్ని ప్రాబ్లమ్స్ రావడానికి స్కిన్లో పేర్లు మనం పెట్టుకోవడమే ఎన్నన్నా వచ్చింది. ఇక్కడ వేడి వేడి గాలి ఉంది. ఈ వేడి వేడి గాలి ఏమవ్వాలి? వాటర్గా ఫామ్ అవ్వాలి, కన్స్ట్రక్షన్ కదా, ఫామ్ అవ్వాలి. ఈ ఫామ్ అయ్యే దాంట్లో ఏం జరుగుతుంది ఒక్కొక్కసారి అంటే, జనరల్గా నేచర్లో మనకి చూడండి బ్లాక్ క్లౌడ్స్ మారుతాయి, మంచిగా బ్లాక్ క్లౌడ్స్ వస్తాయి, వర్షం వచ్చేలాగా ఉంది అనుకుంటూ ఉంటాం, కానీ ఎంతసేపు అయినాక వర్షం పడదు మనకి, కానీ బ్లాక్ క్లౌడ్స్ మాత్రం ఉండిపోతాయి. సేమ్ వే ఇక్కడ వచ్చిన హీట్ అయిన ఒక ఎయిర్ ఎనర్జీ ఏమవుతుంది, బ్లాక్ క్లౌడ్స్గా మారుతుంది. మామూలుగా వర్షం కురిచింది అంటే వాటర్ ఎనర్జీ ఫామ్ అయిపోతుంది, పెద్దగా ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు కొంతకాలం వరకు. సో ఇప్పుడు ఒకవేళ బ్లాక్ క్లౌడ్స్గా మారినట్టుగా ఇక్కడ కూడా బ్లాక్ క్లౌడ్స్గా మారింది, వర్షం కురవలేదు అంటే వాటర్ ఎనర్జీ ఫామ్ కాలేదు అని అంటే అప్పుడు మనం చూసేది ఏంటంటే first of all black clouds ఎలా ఉంటుందో అలాగే మన బాడీ మీద తల నుంచి కాళ్ళ దాకా ఎక్కడైనా బ్లాక్ కమ్ముతుంది. మంచి కలర్ ఉన్న వాళ్ళు బ్లాక్గా మారుతారు. అండ్ చాలామంది లేడీస్కి ఇక్కడ అంతా హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇక్కడ అంతా బ్లాక్గా మారుతుంది కదా స్కిన్. ఎన్ని స్కిన్ ట్రీట్మెంట్ తీసుకున్నా అది టెంపరీగానే ఉంటుంది, కానీ ఎనర్జీ లెవెల్ మారనిదే అది మారదు. ఈ పిగ్మెంటేషన్ అంటారు, మంగు అంటారు, ఇలాంటివన్నీ కూడా because air energy water ఎనర్జీగా ఫామ్ కాలేదు అన్న ఇండికేషనే అది మనకి. అంటే వాటర్ ఎనర్జీ కావలసిన ఎనర్జీ ఫామ్ కాలేదు ఇక్కడ. అంటే వాటర్ ఎనర్జీ ఏంటి? Kidney, urinary bladder, ear, bones, hair, reproductive organs, వీటన్నిటి మీద ఆధారపడినది వాటర్ ఎనర్జీ. ఇప్పుడు మనకి ఓన్లీ అది ఉండదు. మనం చూసామని అంటే చెవుల్లో వినికిడి తగ్గొచ్చు, చెవుల్లో చీమ్ పట్టొచ్చు, లేకపోతే చెవుల్లో డ్రైనెస్ రావచ్చు, బోన్స్లో ప్రాబ్లం. బోన్స్ అని అంటే మనం తల నుంచి కాళ్ళ దాకా స్కెలిటల్ సిస్టమ్ తీసుకుంటే మొత్తం బోన్స్లో ఎక్కడన్నా పెయిన్ రావచ్చు. అది Knee pains కావచ్చు, స్పైనల్ కాలం కావచ్చు. దానికి పేర్లు చెప్తుంటాం కదా మనం, సర్వైకల్ చెప్తాము, థొరాసిక్ చెప్తాము, L4 L5 పేర్లే చెప్తాం, కానీ బోన్స్ అంతే. వాటర్ ఎనర్జీ అనేది లేదు, అందువల్లే బోన్స్లో వచ్చినాయి. తర్వాత Hair problem, ఊడిపోతే మాత్రమే కాదు, హెయిర్ డ్రై అయినా, స్ప్లిటర్స్ వచ్చినా, ఎన్ని రకరకాలు ఏం ప్రాబ్లం, ఒకవేళ ఆయిలీగా ఉన్నా ఏదైనా కూడా because of that. And reproductive organs, reproductive organs అంటే పీరియడ్స్. ఆడవాళ్ళకంటే పీరియడ్స్లో నొప్పులు ఎక్కువ తక్కువ, గడ్డలు పడడం ఏదన్నా కానివ్వండి, పీరియడ్స్లో ప్రాబ్లం. ఇంకా సెక్షువల్ లైఫ్ జెంట్స్కి తీసుకున్నామంటే స్పర్మ్ కౌంట్స్లో అన్నిట్లో, ఇంకా ఇన్ఫర్టిలిటీ, ఇవన్నీ కూడా because of water energy form కానందువల్ల. Final ఏమొస్తుంది? యూరినరీ బ్లాడర్లో ప్రాబ్లం. తర్వాత కిడ్నీకి రావడానికి ముందుగా నేచర్ ఇస్తున్న ఇండికేషనే ఈ ఎయిర్ ఎనర్జీ వాటర్ ఎనర్జీగా ఫామ్ కాకపోవడం అనేది. కాకపోవడం ఇలాంటి సిమ్టమ్స్ ఈ వర్కర్స్ దగ్గర సిమ్టమ్స్ మనం చూసేయచ్చు. ఇయర్స్లో, బోన్స్లో, హెయిర్లో, రీప్రొడక్టివ్ ఆర్గన్, ఈ వర్కర్స్ దగ్గర మనం చూసేయచ్చు. చూసేసినప్పుడు మనం వర్కర్ని సరి చేయకూడదు, మనం టీమ్ లీడర్ని సరి చేస్తాం అనుకోండి, ఆటోమేటిక్గా ఈ వర్కర్స్ అంతా కూడా సెటరేట్ అయిపోతారు, టీమ్ లీడర్ కూడా హ్యాపీ ఉంటుంది. టీమ్ లీడర్ అంటే ఇంకా కిడ్నీ, యూరినరీ బ్లాడర్ కూడా హ్యాపీ ఉంటుంది. ఇంతే. ఇప్పుడు వాటర్ ఎనర్జీలో నుంచి వుడ్ ఎనర్జీ. ఇప్పుడు ఎంతైతే వర్షం పడిందో అంతవరకే మనం కల్టివేషన్ చేయగలం. వర్షమే పడలేదు, వర్షం పడకుండా డ్రైగా ఉంది అనేటప్పుడు మనం దానికి వుడ్ ఎనర్జీ ఎక్కువగా ప్లాంట్స్ మనం గ్రో చేయలేం.
గ్రో చేయలేమనంటే చూడండి, ఇప్పుడు ఐస్లో డ్రైనెస్ వస్తుంది. చాలామంది కేసెస్ చూస్తున్నా ఐస్లో డ్రైనెస్, ఎప్పుడు చూసినా డ్రాప్స్ పెట్టుకొని మాట మాటికి డ్రాప్స్ వేసుకుంటూ ఉండాలి. ఐస్లో డ్రైనెస్ ఎందువల్ల? వాటర్ ఎనర్జీ లేదు, అందువల్ల ప్లాంట్స్ గ్రో చేయలేకపోతున్నాం. నేచర్లో వాటర్ ఎనర్జీ ఫామ్ కాలేదు, అందువల్ల వుడ్ ఎనర్జీ మన బాడీలో లేదు. ఇంకా మజిల్స్లో పెయిన్ కానీ, nerves, arteries, immunity, concentration, creativity, memory power, ఇవన్నీ అయినాక గాల్ బ్లాడర్, తర్వాత లివర్ అయిపోతుంది. ఎంత నేచర్ ఎంత గొప్పగా దీనికి వుడ్ ఎనర్జీలో లివర్ని పెట్టింది అని అంటే, ఇప్పుడు ప్లాంట్ ఏదైనా కట్ చేసి మొక్క పెట్టామంటే, పాతామంటే అవి చెట్లు పెరిగిపోతాయి కదా. సేమ్ వే లివర్ని మొక్క కట్ చేసి ఇంకో మనిషికి మనం ట్రాన్స్ప్లాంటేషన్ అప్పుడు ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ లివర్ పెరుగుతుంది. ఎంత కోఇన్సిడెన్స్ చూడండి, ఎంత నేచర్ ఒక అది చూడండి. నేచర్లో ఏం జరుగుతుందో అదే హ్యూమన్ బాడీలో కూడా జరుగుతుంది. ఇది ఇంతకన్నా ఒక ఆధారం మనకేం అక్కర్లా. ఆ లివర్ అంత బాగా, ఇప్పుడు కిడ్నీ అనుకోండి, హార్ట్ అనుకోండి, ఏది ముక్కలు తీసి పెట్టలేము, అది ఒక్కొక్క ఆర్గన్ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సిందే. కానీ లివర్ని మాత్రం చిన్న పీస్ కట్ చేసి పెట్టినా పెరిగిపోతుంది వాళ్ళకి. అంత గొప్పదనమాట నేచర్ ఒక ఇది మనకి. సో వీటిల్లో ప్రాబ్లం వస్తాయి. అంటే ఇప్పుడు మనకి జనరల్గా అందరికీ కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, మజిల్స్ అంతా పెయిన్, తలనొప్పి అన్నీ చెప్తూ ఉంటాం. తల ఎక్కడైతే వుడ్ ఎనర్జీ, ఇక్కడ మజిల్ కదా, ఆర్టరీస్ ఉన్నాయి కదా, వెయిన్స్ ఉన్నాయి కదా, వీటిల్లో ఎనర్జీ కరెక్ట్గా దీనికి కావలసిన ఫుడ్ వెళ్ళనప్పుడు ఆటోమేటిక్గా మనకి తెలిసేది వుడ్ ఎనర్జీలోని తత్వాలు. బాడీలో కాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఏదైనా కానీ బాడీలో పెయిన్, ఆ మజిల్స్లో పెయిన్, ఆర్టరీలో పెయిన్, నరాలంతా పెయిన్ వేస్తుంది అంటాం because of that wood energy. ఇప్పుడు ప్లాంట్స్ గ్రో చేయలేకపోయాం. గ్రో చేయలేకపోయినప్పుడు ఇదేం జరుగుతుంది, ఇక్కడ ప్లాంట్స్ అయితే గ్రో అవ్వలేదు కాబట్టి ఎంత ప్లాంట్ ఉంటే అంతే ఫైర్కి యూజ్ అవుతుంది, ఒకదానిలో నుంచి ఒకటి సృష్టించబడుతుంది కదా. అప్పుడు ఇప్పుడు ఫస్ట్ మనం ఈ సైడ్లో నుంచి స్టార్ట్ అయినప్పుడు హైలో స్టార్ట్ అయింది, అందుకే ఎన్ని ప్రాబ్లం వచ్చింది. ఇక్కడ వచ్చినప్పుడు లో అయిపోయింది. అందుకే ఫైర్లో మాత్రం 4 ఆర్గన్స్ ఉంటాయి, ఇటు టూ ఇటు టూ. ఇది హై పల్స్ రేట్లో వెళ్తుంది, ఇది లో పల్స్ రేట్. జనరల్గా కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్కి high and low pulse rate fluctuation ఉంటుంది. ఆ ఫ్లక్చువేషన్ ఉన్నప్పుడు డయాలిసిస్ చేయకూడదు, చెయ్యరు జనరల్గా, అలోపతిలో కూడా చేయరు అనమాట. పల్స్ రేట్ ఫ్లక్చువేషన్ ఎందుకు వచ్చింది అంటే because of ఈ ఎనర్జీ ఇంబ్యాలెన్సెస్ వల్ల ఇది ఎక్కువ తక్కువలో లాస్ట్లో వచ్చినప్పుడు తక్కువలో వచ్చింది కాబట్టి పల్స్ రేట్లో అయిపోయింది ఇక్కడ. అందుకే మనం చూసేది కూడా పల్స్ రేట్ హై లో అన్నా కూడా మనం ఏం పట్టించుకోం, లో హై దేనిలో ఉంటుంది కదా. సో మనం ఎనర్జీ లెవెల్ని మనం బ్యాలెన్స్ చేసామని అంటే ఆటోమేటిక్గా మనం దీనిలో ఏ ప్రాబ్లం ఉన్నా అన్నిటినీ సైమల్టేనియస్గా సాల్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మనిషికి మించిపోతే ఒక 15-20 ప్రాబ్లం ఉంటుందేమో కదా. సో అన్నిటికీ రూట్ కాసెస్ ఇదే కదా. ఇప్పుడు నాకు జనరల్గా ఇంకొకటి చెప్పాలి అంటే హార్ట్లో ప్రాబ్లం, ఫైర్ ఎనర్జీ, హార్ట్లో ప్రాబ్లం. హార్ట్ అనేది ఫైర్ ఎనర్జీ చూసుకునే ఒక ఆర్గనే, కానీ హార్ట్ దేంతో ఉత్పత్తి అవ్వబడింది? మజిల్తో. మజిల్ బాగుండాలంటే ఏ ఎనర్జీ కావాలి? వుడ్ ఎనర్జీ కావాలి.
Not only heart, lungs కానీ లోపల ఉన్న ఏ ఆర్గన్ తీసుకున్నా ఒక మజిల్తో అయినదే కదా. ఆ మజిల్ని చూసుకునే ఆర్గన్ ఎనర్జీ ఏది? Wood energy. Wood energy సరిగ్గా ఉంటేనే లోపల బాడీలో ఏదైనా కరెక్ట్గా ఉంటుంది. వుడ్ ఎనర్జీ కరెక్ట్గా ఉండాలంటే నేచర్లో చూడండి, మట్టి సరిగ్గా ఉండాలి, సూర్యుడు కావాలి, గాలి కావాలి, నీళ్లు కావాలి. ఈ నాలుగు ఉంటేనే ప్లాంట్ గ్రోత్ చేయగలం. సేమ్ వే మన బాడీలో కూడా చాలామంది చెప్తుంటారు, నాకు ఏ ప్రాబ్లం లేదండి, ఓన్లీ తలనొప్పి వస్తుంది, ఇంకా వేరే ఏం ప్రాబ్లమే లేదు. ప్రాబ్లం మొత్తం తలనొప్పిలోనే ఉంది. మనం దాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలని చెప్పట్లా, కానీ టైం తీసుకునేప్పటికి వీళ్ళకి ఓపిక ఉండదు. ఒక 1 ఇయర్ పడుతుంది తలనొప్పికి 1 ఇయరా, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది కదా. ట్యాబ్లెట్లు పని చేయని ఒక తత్వం వచ్చినప్పుడు మనకి ఏదన్నా వెతుక్కుంటాం. అలా ఏది సరి చేయాలన్నా కూడా బాడీలో 5 ఎలిమెంట్స్ని మొత్తం కూడా మనం బ్యాలెన్సింగ్ చేస్తేనే మనం పర్మనెంట్గా డిజీజ్ని కానీ మైండ్ రిలేటెడ్ని కానీ మనం క్యూర్ చేసుకోవచ్చు. వుడ్ ఎనర్జీ బాగుండాలంటే ఈ 4 మట్టి, గాలి, నీళ్లు, సూర్యుడు ఉంటేనే వుడ్ ఎనర్జీ ఒక ప్లాంట్ గ్రో చేయగలం. మనకి లివర్లో ఒక ప్రాబ్లం వచ్చిందంటే లివర్ని మాత్రం చూసి సరి చేస్తాము అనుకుంటాం కాబట్టే అదర్ మెథడాలజీస్లో మనకి సక్సెస్ దొరకట్లేదు. కానీ ఇక్కడ లివర్ బాగుండాలంటే ఈ 4 మజిల్, ప్లాంట్ బాగుండాలంటే మట్టి కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, 4 ఉంటేనే నాకు నార్మల్గా నా లివర్ని బాగు చేసుకోగలను, మజిల్స్ని బాగు చేసుకోగలను, ఒక ఆర్గన్ని బాగు చేసుకోగలను. 5 ఎలిమెంట్స్ ఒక కాంబినేషన్ నార్మల్గా వచ్చినప్పుడు, బ్యాలెన్స్డ్గా వచ్చినప్పుడు మనకి ఈ హెల్త్ ఇష్యూస్ ఏదైనా కానీ వాటిని కంప్లీట్ నార్మల్ మనం చేసుకోవచ్చు. ఒక్కొక్క ప్రాబ్లం మీద వెళ్లకుండా మనం రూట్ కాజ్కి వెళ్ళాలి. ఇది ఎలా చేస్తాము అన్నదంతా కూడా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో మనం చూసుకుంటాము. సో మనం చాలామంది మెడిటేషన్ చేసుకుంటూ ఉన్నారు. మెడిటేషన్ ద్వారా కూడా మీరు ఎలా ఎలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. కానీ ఒక చిన్న ఇది ఏమవుతుంది అని అంటే, ఇప్పుడు చూడండి, వాటర్ ట్యాంక్లో నుంచి నీళ్లు రావాలి మనకి, సింక్లో, బాత్రూంలో, అన్ని చోట్ల నీళ్ళు రావాలి. ఎక్కడో బ్లాక్ అయిపోయింది, రావట్లేదు. దాన్ని మనం ఇలా ట్యాప్, ఒక పైప్ ఉంటుంది కదా, పైపుని పట్టుకుని బాగా ఇలా ఇలా కదిలిపామనుకోండి, కదిలిస్తే కొంచెం చిన్నగా బ్లాక్ ఉంటే కదిలిచ్చిన దాంట్లో వచ్చేస్తాయి వాటర్. బాగా ఎక్కువగా లోపల పేరుకుపోయి ఉందనుకోండి, ఏదో ఒక కర్ర పెట్టో ఏదో పెట్టో పొడవాలి. లేదు అనుకుంటే అది కూడా మన వల్ల కాలేదు అనుకునేటప్పుడు మనకి ప్లంబర్ని పిలవాలి. మనం ప్లంబర్ వచ్చినాక ఇక్కడ మెయిన్లో బ్లాక్ అయింది, ఇక్కడ తీస్తే అన్ని చోట్ల బాత్రూంలో, సింక్లో అన్ని చోట్ల వచ్చేస్తాయి నీళ్ళు అని అక్కడ బ్లాక్ తీస్తాడు. ఇక్కడ మనకి అన్ని చోట్ల నీళ్ళు వస్తాయన్నమాట. ఇక్కడ నేను చేసేది ఒక ప్లంబింగ్ వర్క్. మీ అంతట మీరు చేసుకోవడం కూడా నేను చెప్తాను ఎలా ఎలా చేసుకోవాలి. ట్యాప్ని కదిల్చి చేసుకోవడం కానీ ఇలా చేసుకోవడం అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. మీరు ఎట్లా ఎట్లా మెయింటైన్ చేసుకోవాలో కూడా మీకు తెలిసిపోతుంది. ఓన్లీ ఫుడ్ ద్వారా మీకు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యే మెథడాలజీ కూడా నేను చెప్తాను. మీకు నచ్చిన ఫుడ్ తిని నా దగ్గర ఒక 122 kgs అబ్బాయి వచ్చాడు. ఎంత బాగా వెయిట్ తగ్గాడంటే చెప్పలేం. పైగా ఏంటంటే నో డైట్ రెస్ట్రిక్షన్, డైట్ ఏమీ లేకుండా ఫుడ్కి మన శరీరానికి సంబంధం లేదని ఫస్ట్లో చెప్పాను కదా, అలాగే ఫుడ్కి దీనికి సంబంధం లేకుండా మనం మన హెల్త్ని బాగు చేసుకోవచ్చు. వెయిట్ పెరగాలి అనుకుంటే పెంచుకోవడం, తగ్గాలి అనుకుంటే తంచుకోవడం, అండర్ వెయిట్ అయినా ఓవర్ వెయిట్ అయినా రెండు బ్యాలెన్స్ చేస్తుంది. అందుకే ఇది పల్స్ బ్యాలెన్సింగ్ అని వచ్చింది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో ఇది ఒకదాని ఒకటి డెస్ట్రాయ్ చేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయో వాటిని గురించి చూద్దాం. అండ్ ఒక్కొక్క ఇష్యూ మీద కూడా మీరు కమెంట్లో తెలియజేశారంటే ఏ ఏ ఇష్యూ గురించి అని, ఆ ఇష్యూ గురించి కూడా కంప్లీట్ ఇన్ డెప్త్ మనం మాట్లాడతాం. Thank you for watching.